Hello friends, welcome to Crime Watch with Harshavardhan. Bihar రాష్ట్రంలోని దర్భంగా జిల్లాలో ఒక కుటుంబం నివసిస్తూ ఉండేది. తల్లి, తండ్రి, ముగ్గురు పిల్లలు. కొన్ని సంవత్సరాల క్రితం బ్రతుకు తెరువు కోసం దర్భంగా జిల్లాను వదిలిపెట్టి ఢిల్లీకి చేరుకున్నారు. వెస్ట్ ఢిల్లీలోని Nangloi అన్న ప్రాంతంలో ఒక ఇల్లు అద్దెకు తీసుకుని అందులో నివసిస్తూ ఉండేవారు. తండ్రి కూలి పనులు అవి చేస్తూ ఉండేవాడు. తల్లి ఇంటింటికి తిరిగి పాచి పనులు అవి చేసి కుటుంబాన్ని పోషిస్తూ ఉండేది. ఈ ముగ్గురు పిల్లల్లో ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగ పిల్లవాడు. ఆఖరి కూతురు పేరు సోనియా. సోనియా వయస్సు ఇరవై సంవత్సరాలు. ఆర్థిక పరిస్థితుల వల్ల లేకపోతే చదువు మీద ఇంట్రెస్ట్ లేకో మొత్తానికి సోనియా టెన్త్ క్లాస్లోనే చదువుకి గుడ్ బై చెప్పింది. ఈ కాలంలో చిన్న పెద్ద ఆడామగ అన్న తేడా లేకుండా ప్రతి ఒక్కరూ సోషల్ మీడియాకు అట్రాక్ట్ అవుతుండడం, రీల్స్ చేసి ఇన్స్టాలో పోస్ట్ చేస్తుండడం మనకందరికీ తెలిసిందే. అదేవిధంగా సోనియా కూడా ఇన్స్టాకి అట్రాక్ట్ అయింది. తన సేవింగ్స్లో ఒక మొబైల్ ఫోన్ కొనుక్కుంది. ఆ తర్వాత రీల్స్ చేసి ఇన్స్టాలో పోస్ట్ చేసేది. క్రమక్రమంగా సోషల్ మీడియా అనే సముద్రంలో సోనియా నిండా మునిగిపోయింది. తాను ఒక సోషల్ ఇన్ఫ్లుయెన్సర్గా ఎదిగి తర్వాత పెయిడ్ యాడ్స్ వస్తాయి. ఆ వచ్చే పెయిడ్ యాడ్స్తో డబ్బులు వస్తాయి. ఆ డబ్బులతో తనకంటూ ఒక ఇల్లు, ఒక కారు, అలాగే తన తల్లిదండ్రుల్ని, తన కుటుంబాన్ని చక్కగా చూసుకోవాలని ఎన్నో కలలు కనేది. ఆ కలల ప్రపంచంలో మునిగిపోయేది. మరి రీల్స్ అవి చేయాలంటే రకరకాల డ్రెస్సులు అవి వేసుకోవాలి, దానికోసం డబ్బులు కావాలి. అందుకే సోనియా కుట్లు అల్లికలు చేసేది. తద్వారా వచ్చిన డబ్బుతో రకరకాల డ్రెస్సులు అవి కొనుక్కొని రీల్స్ అవి చేసి ఇన్స్టాలో పోస్ట్ చేసేది. ఒక్కొక్కసారి రీల్స్ కోసం ఢిల్లీలోని ప్రముఖ ప్రాంతాలకు వెళ్ళి అక్కడ రీల్స్ చేసి పోస్ట్ చేసేది. తల్లిదండ్రులు ఇంటి నుంచి పనుల కోసం బయటకు వెళ్ళగానే సోనియా ఇంటి పనులు అవి ముగించుకొని రీల్స్ చేయడంలో మునిగిపోయేది. క్రమక్రమంగా సోనియాకి ఫాలోవర్స్ పెరిగారు. దగ్గర దగ్గర సెవెన్ థౌజండ్ ఫాలోవర్స్ సోనియా ఖాతాలో వచ్చి చేరాయి. సోనియాకి పంతొమ్మిది సంవత్సరాల వయస్సున్నప్పుడు ఒక భూత్ పరిచయం ఏర్పడింది. ఒక భూత్ దయ్యం సోనియా జీవితంలోకి ప్రవేశించింది. ఆ దయ్యమే సోనియా జీవితాన్ని రాబోయే కాలంలో తన జీవితాన్ని మలుపు తిప్పుతుందని సోనియా అప్పుడు ఊహించలేకపోయింది. ఎప్పుడైతే దయ్యం సోనియా జీవితంలోకి ప్రవేశించిందో ఆ దయ్యమే సోనియా జీవితము ప్రపంచం అయిపోయింది. సోనియా ఎప్పుడు చూసినా ఫోన్లో నిరంతరం దయ్యంతో మాట్లాడుతూ ఉండేది, కబుర్లు చెబుతూ ఉండేది, చాటింగ్ అది చేస్తూ ఉండేది. తన ఇన్స్టాలో కూడా I love you Bhoot, I miss you Bhoot, I like you Bhoot అని హ్యాష్ ట్యాగ్లు అవి పెట్టేది, పోస్టులు అవి పెడుతూ ఉండేది. తన చేతి మీద కూడా భూత్, I love you Bhoot అని పచ్చబొట్టు కూడా పొడిపించుకుంది. ఎప్పుడూ తమ కూతురు ఫోన్లో నిరంతరంగా మాట్లాడుతూ ఉండడం, ఎవరితోనో చాటింగ్ అది చేస్తూ ఉంటే బహుశా ఎవరితోనైనా ప్రేమలో పడిందా అన్న అనుమానం తల్లికి అక్కకి కలిగింది. ఇదే విషయాన్ని సోనియాని అడిగితే నవ్వుతూ నేను భూత్తో మాట్లాడుతున్నాను అని చెప్పేది. తల్లిదండ్రులకి అలాగే అక్కకి ఏమీ అర్థమయ్యేది కాదు. ఇలా సోనియా నిరంతరం భూత్తో మాట్లాడుతూ ఉండేది. ఆ తర్వాత బయట ప్రపంచానికి తన భూతిని పరిచయం చేసింది. భూత్ అంటే లేదా దయ్యం అంటే మీరు అనుకున్నట్టు దయ్యం కాదు.
సోనియా సీక్రెట్ బాయ్ ఫ్రెండ్. ఆ బాయ్ ఫ్రెండ్ పేరు సంజు. సంజుకే సోనియా ముద్దుగా భూత్ అని పేరు పెట్టింది, భూత్ అని పిలుచుకునేది. ఆ భూత్ అన్న పేరుతోనే ఇన్స్టాలో పోస్టులు అవి పెట్టేది. క్రమక్రమంగా తన బాయ్ ఫ్రెండ్ సంజుని బయట ప్రపంచానికి పరిచయం చేసింది. సంజుతో తాను కలిసి దిగిన ఫోటోలు ఇన్స్టాలో పోస్ట్ చేసేది. ఆ పోస్ట్ల పక్కన I love you Bhoot అన్న భూత్ అన్న పేరు పెట్టేది, దయ్యం అన్న పేరు పెట్టేది తప్పితే సంజు అన్న పేరుతో పిలిచేది కాదు. లాస్ట్ ఇయర్ దీపావళి కూడా క్రమక్రమంగా ఈ ప్రేమ పెరుగుతూ వచ్చి లాస్ట్ ఇయర్ దీపావళికి సంజుని హీఈస్ my hubby అని పరిచయం కూడా చేసింది. ఇలా ఆ భూత్ అన్న సంజుతోనే సోనియా నిరంతరం ఫోన్లో ఎక్కువసేపు గడుపుతూ ఉండేది, మాట్లాడుతూ ఉండేది. అతనితో దిగిన ఫోటోలు ఇన్స్టాలో పోస్ట్ చేస్తూ ఉండేది. ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం తన కూతురి శరీరంలో మార్పులని తల్లి గమనించింది. ఎప్పుడూ చలాకీగా ఉంటూ రీల్స్ అవి చేసుకునే తన కూతురు సోనియా ఇంట్లోనే ఉండడం, బహుశా ఒంట్లో నలతగా ఉండడం, అప్పుడప్పుడు అనారోగ్యం బారిన పడడం, నీరసంగా కనిపించడంతో అనుమానం వచ్చిన తల్లి సోనియాని తీసుకుని ఆసుపత్రికి వెళ్ళింది. పరీక్షలవి చేయించింది. సోనియాని పరీక్షించిన డాక్టర్ ఒక పిడుగులాంటి వార్త చెప్పాడు. మీ కూతురు ఐదు నెలల గర్భవతి అని చెప్పేసరికి సోనియా తల్లి కాళ్ల కింద భూమి రెండుగా చీలినట్టు అనిపించింది. ఇంటికి తీసుకొచ్చింది. ఆ తర్వాత చడామడా తిట్టింది. పెళ్లి కాకుండానే నువ్వు తల్లివైతే రేపు నీ భవిష్యత్ ఏంటి, నీ జీవితం అయిపోతుంది. ఇంతకాలం నువ్వు సరదాగా రీల్స్ అవి చేసుకుని పోస్ట్ చేస్తూ ఉండి ఎవరితోనో మాట్లాడుతున్నావు అంటే సరేలే ఎవరినైనా ప్రేమించావా ఏంటి అని అడిగితే ఎప్పుడు అడిగినా సరే భూత్ అని చెప్పేదావరి. ఎవరా భూత్, అసలు ఏం జరిగింది, మన ఇంటి మర్యాద పరువు ఏం కావని నిలదీసేసరికి అప్పుడు తన సీక్రెట్ బాయ్ ఫ్రెండ్ గురించి తన తల్లికి చెప్పింది. మీరు అనుకుంటున్న భూత్ ఎవరు కాదు, నా బాయ్ ఫ్రెండ్, అతని పేరు సంజు, అతను నాకు ఇన్స్టాలో పరిచయం అయ్యాడని చెప్పింది. సంజు సోనియాకి ఇన్స్టాలో పరిచయం అయ్యాడు. పైగా సంజు కూడా సోనియా ఉంటున్న ఇంటికి దగ్గరలోనే ఉండేవాడు. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఇద్దరు సినిమాలకి షికార్లకి తిరిగారు, కలిసి ఫోటోలు అవి దిగారు. ఈ ఫోటోలన్నింటినీ సోనియా తన ఇన్స్టాలో పోస్ట్ చేసేది. క్రమంగా ఇద్దరు శారీరకంగా దగ్గరయ్యారు. దాంతో సోనియా గర్భవతి అయింది. ఈ విషయం తెలిసిన తల్లి, తండ్రి, అక్క, అన్న అందరూ మరి రేపొద్దున నీ భవిష్యత్ ఏంటి, అతను ఎక్కడుంటాడు ఏంటి, అతని తల్లిదండ్రులు ఏం చేస్తుంటారని అడిగితే తన బాయ్ ఫ్రెండ్ సంజుని తల్లిదండ్రులు ఇంటి నుంచి బయటకు వెళ్ళి వెళ్ళగొట్టారు. ఇప్పుడు తన అన్న వదినతో ఉంటున్నాడని చెప్పింది. మరి నిన్ను పెళ్లి చేసుకుంటాడంటే మీరేమీ కంగారు పడద్దు, సంజు నన్ను తప్పకుండా పెళ్లి చేసుకుంటాడు, నేను సంజును తప్పితే మరెవరిని పెళ్లి చేసుకోను, మీరు కంగారు పడాల్సిన అవసరం లేదని తన కుటుంబ సభ్యులకి సర్ది చెప్పింది. దాంతో వాళ్ళు ఏమీ అనలేక మిన్నకుండిపోయారు.
అక్టోబర్ నెల వచ్చేసింది. సోనియాకి ఏడు నెలలు, రేపో మాపో డెలివరీ డేట్ కూడా వస్తుంది. అక్టోబర్ ఇరవయో తారీఖు సోనియా బయట నాకు పనుంది, నేను పని చూసుకుని వస్తానని ఆ రోజు సాయంత్రం ఇంటి నుంచి బయటకు వెళ్ళింది. వెళ్తూ వెళ్తూ తన అక్కతో, సంజు తల్లిదండ్రులు మా పెళ్లికి ఒప్పుకోరు, అందుకే మేమిద్దరము పారిపోయి పెళ్లి చేసుకుంటామని చెప్పింది. బయటికి వెళ్ళిన సోనియా ఆ రోజు రాత్రి ఇంటికి రాలేదు. ఆ రోజు రాత్రంతా వెయిట్ చేశారు, కానీ సోనియా రాలేదు. మరుసటి రోజు తల్లి కంగారుతో తన కూతురు సోనియాకి కాల్ చేసింది. ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. అయినా సరే కాల్ చేస్తూనే ఉంది, ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. కొన్ని గంటలు జరిగిన తర్వాత ఫోన్ కనెక్ట్ అయింది. అవతల పక్క నుంచి నేను సంజును మాట్లాడుతున్నాను, మీ కూతురు మీరంటే ఇష్టపడట్లేదంటే, ఓ బాబు నువ్వు ఎక్కడున్నావు, నా కూతురు ఎలా ఉందని ఇక్కడ తల్లి కంగారుగా భయంగా ఆందోళన అడిగితే, మీ కూతురు మిమ్మల్ని ఇష్టపడట్లేదు, మీరందరినీ ఏవగించుకుంటుంది, అసహించుకుంటుంది, మరొకసారి మీరు కాల్ చేయొద్దు, మర్యాదగా ఉండదని ఫోన్ కట్ చేశాడు. తల్లికి ఏం చేయాలో పాల్పోలేదు. మళ్ళీ కాల్ చేసింది, కానీ ఈసారి ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. సరే అని సోనియా అన్న మనీష్ తన చెల్లెలు సంజు అన్న యువకుడిని ప్రేమించింది, అతడు ఎక్కడుంటాడు ఏంటని మొత్తానికి ఆరా తీసి కనుక్కొని సంజు ఇంటికి వెళ్ళాడు. సంజు ఇంటికి వెళితే ఒక పిడుగులాంటి వార్త తెలిసింది. అప్పటిదాకా అందరూ అనుకుంటున్న సంజు అసలు పేరు సంజు కాదు, సలీం, ఒక ముస్లిం అని తెలిసింది. దాంతో మనీష్ తల్లిదండ్రులు అందరూ దిగ్భ్రాంతికి షాక్కి గురయ్యారు. మీ కొడుకు సంజు ఉరఫ్ సలీం ఎక్కడున్నాడు, అలాగే తమ కూతురు సోనియా ఎక్కడుందని అడిగితే, మా కొడుకుతో మాకు ఎటువంటి సంబంధాలు లేవు, మా కొడుకుని ఇంటి నుంచి ఎప్పుడూ మేము వెళ్ళగొట్టాము, వాడికి మాకు ఎప్పుడు ఎటువంటి సంబంధం లేదని సలీం ఉరఫ్ సంజు తల్లిదండ్రులు తేల్చి చెప్పారు. దాంతో చేసేదేమీ లేక మనీష్ మనీష్ తల్లిదండ్రులు ఇంటికి తిరిగి వచ్చారు. ఆ రోజు మళ్ళీ తమ కూతురు సోనియాకి కాల్ చేస్తూనే ఉన్నారు, కానీ ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. ఆ రోజు రాత్రి దగ్గర దగ్గర పదకొండు గంటలు అవుతుంటే మనీష్ మళ్ళీ తన సిస్టర్ సోనియాకి కాల్ చేశాడు. అప్పుడు కనెక్ట్ అయింది. అవతల పక్క నుంచి సంజునే తన తల్లితో ఏం చెప్పాడో అదే మాటలు మనీష్తో కూడా అన్నాడు. అప్పుడు మనీష్, నా చెల్లెలు ఇప్పుడు ఎక్కడుంది, మీరు ఎక్కడున్నారు ఏంటని అడిగితే, చెప్పాను కదా మీ చెల్లెలు మీరు అందరినీ మిమ్మల్ని అందరినీ ఏవగించుకుంటుంది, అసహించుకుంటుంది, మీతో మాట్లాడాలని నేను అనుకోవట్లేదు, మళ్ళీ మీరు కాల్ చేయొద్దు అని అదే పాట మళ్ళీ పాడాడు. ఈ మాట్లాడుతున్న క్రమంలో అవతల పక్కనున్న సంజు పక్కనే ఇద్దరు ముగ్గురు వ్యక్తులు మాట్లాడుకుంటున్న మాటలు మనీష్కి వినిపించాయి. ఈ మాట్లాడుతున్న క్రమంలో సంజు ఆ వ్యక్తులతో గొయ్యిని మరింత లోతుగా తవ్వండి అన్న మాటలు వినిపించాయి. ఆ తర్వాత కాల్ కట్ అయింది. ఎప్పుడైతే మనీష్ గొయ్యి మరింతగా లోతుగా తవ్వండి అని సంజు వేరే వాళ్ళతో అంటున్నాడో ఆ మాటలు మనీష్కి అనుమానం కలిగించాయి. ఏదో ప్రమాద సంకేతాలు వినిపించాయి. వెంటనే ఇంకేమాత్రం ఆలోచించకుండా తన చెల్లెలికి ఏదో ప్రమాదం జరగబోతుందని ఊహించి పోలీస్ స్టేషన్కి వెళ్ళి జరిగిందంతా చెప్పి కంప్లైంట్ చేశాడు. పోలీసులు సరిగ్గా స్పందించలేదు. పైగా వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, వెళ్ళిపోయారు కదా, వాళ్ళే తిరిగి వస్తారు, అయినా సరే మేము ఇన్వెస్టిగేషన్ చేస్తాము, ఏదైనా సమాచారం దొరికితే మీకు తెలియజేస్తామని నిర్లక్ష్యంగా చెప్పేసరికి చేసేదేమీ లేక సోనియా తల్లిదండ్రులు అన్న ఇంటికి తిరిగి వచ్చారు. ఒక పక్క పోలీసుల సహకారం లభించగా మరోపక్క గొయ్యి మరింతగా లోగా తవ్వండి అన్న మాటలు, పైగా తమ చెల్లెలకి ఏం ప్రమాదం జరిగిందో జరగబోతోందో అన్న ఊహలు, ఇవన్నీ వీళ్ళకి భయము, కంగారు, ఆందోళన కలిగించాయి. కానీ చేసేదేమీ లేదు. మరుసటి రోజు అలా రెండు మూడు రోజులు గడిచాయి. కానీ సోనియా గురించిన ఆచూకీ ఏమీ తెలియట్లేదు. పోలీసులు అడిగితే మేము ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము, ఏదైనా సమాచారం దొరికితే మేము చెప్తామన్న మాటలు వినిపిస్తున్నాయి తప్పితే ఎటువంటి క్లూ కానీ ఎటువంటి సమాచారం కూడా దొరకట్లేదు. ఇలా వారం పది రోజులు గడిచిపోయాయి. అక్టోబర్ ముప్పయో తారీఖు ఢిల్లీ పోలీసుల నుంచి సోనియా అన్న మనీష్కి కాల్ వచ్చింది. మేము ఒక యువకుని అనుమానాస్పదంగా తిరుగుతూ ఉంటే పట్టుకున్నాము. ఆ యువకుడి దగ్గర నుంచి మీ చెల్లెలు సోనియా ఆధార్ కార్డు, మొబైల్ ఫోను లభించాయి, మీరు వెంటనే రండి అంటే హుటాహుటిన మనీష్, మనీష్ తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. వెళ్ళేసరికి పోలీసుల అదుపులో ఒక యువకుడు కనిపించాడు. ఆ యువకుడు ఎవరో కాదు, సంజు ఉరఫ్ సలీం. పోలీసులు సంజు ఉరఫ్ సలీంని సోనియా ఎక్కడుందని తమదైన శైలిలో ప్రశ్నించేసరికి రండి చూపిస్తానని పోలీసులను వెంటబెట్టుకుని వెళ్ళాడు. ఢిల్లీ నుంచి హర్యానా వెళ్తున్న రూట్లో మార్గ మధ్యలో ఒక నిర్మానుష ప్రాంతం ఉంది. ఆ నిర్మానుష ప్రాంతానికి పోలీసులు తీసుకెళ్లి ఒక చోట చూపించాడు. పోలీసులు అక్కడ తవ్వగా అందులో నుంచి, ఆ గోతులో నుంచి ఒక డెడ్ బాడీ బయటపడింది. ఆ డెడ్ బాడీ ఎవరిదో కాదు, సోనియాది. పోలీసులు సోనియా డెడ్ బాడీని పోస్ట్ మార్టం నిమిత్తం ప్రభుత్వాసుపత్రికి తరలించి సలీం ఉరఫ్ సంజుని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి అసలు ఏం జరిగిందని తమదైన శైలిలో ప్రశ్నించేసరికి జరిగిన కథ అంతా చెప్పాడు. సలీం సంజు అన్న పేరుతో సోనియాకి ఇన్స్టాలో పరిచయం అయ్యాడు. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఆ తర్వాత ఇద్దరు షికార్లు, సినిమాలు కంటూ తిరిగారు. ఈ క్రమంలో వారిద్దరి మధ్య శారీరక సంబంధం ఏర్పడింది. సోనియా గర్భవతి అయింది. ఎప్పుడైతే గర్భవతి అయిందో సోనియా సంజునే తన భర్తగా ఊహించుకుంది. పెళ్లి చేసుకోమని అడిగింది. పెళ్లి చేసుకోమని ఎప్పుడు అడిగినా సలీం ఉరఫ్ సంజు వాయిదా వేస్తూ వచ్చాడు. పెళ్లి కాకుండానే నువ్వు తల్లివైతే మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు, పైగా నన్ను ఇంటి నుంచి వెళ్ళగొట్టారని అబద్ధాలు చెప్పాడు. అబార్షన్ చేయించుకోమంటే నేను చచ్చనా చేయించుకోను, కంటాను, నిన్నే పెళ్లి చేసుకుంటానని పంతం పట్టింది. ఈ క్రమంలో సోనియా తన ఇంట్లో వాళ్ళకి జరిగిన విషయం అంతా చెప్పింది. బయటపడిన తర్వాత కూడా ఒక భార్యాభర్తలు పెళ్ళైన తర్వాత ఏ విధంగానైతే కరవాచౌత్ పండుగ జరుపుకుంటారో అదేవిధంగా సోనియా కరవాచౌత్ పండుగ జరుపుకునేది. తన నుదుటిన సింధూరము అదంతా ధరించేది. ఇదంతా చూసిన సోనియా కుటుంబ సభ్యులు రేపొద్దున తమ కూతురు భవిష్యత్తు ఏమైపోతుందని ఆందోళన చెందేవారు. కానీ సంజు తనని తప్పకుండా పెళ్లి చేసుకుంటాడు అని కుటుంబ సభ్యులకి చెప్పేది, నమ్మించేది. కానీ ఇక్కడ సలీం సోనియాని వాడుకుని వదిలేద్దాం అనుకున్నాడు. కానీ సోనియా పెళ్లి చేసుకోమని ఒత్తిడి చేయడంతో సోనియా అడ్డు తొలగించుకోవాలనుకున్నాడు. ప్లాన్ వేశాడు. ప్లాన్లో భాగంగా అక్టోబర్ ఇరవయో తారీఖు మాట్లాడుకుందాం రమ్మని పిలిచాడు. సోనియా ఇంటి నుంచి బయటకు వచ్చింది. అప్పటికే కారులో సలీం వెయిట్ చేస్తున్నాడు. సోనియాని కారులోకి ఎక్కించుకున్నాడు. వెళుతూ ఉండగా మార్గ మధ్యలో తన ఫ్రెండ్స్ అయిన పంకజ్ని, ధీరజ్ని కూడా కారులో ఎక్కించుకున్నాడు. సోనియా కారులోనే సలీం ఉరఫ్ సంజుని పెళ్లి చేసుకోమని అడిగింది. మన పెళ్ళి ఎప్పుడు అని అడిగితే రేపే మనం పెళ్లి చేసుకోబోతున్నాం అని చెప్పేసరికి సోనియా ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైంది. దాంతో సలీం సరే మనం ఎలాగో రేపు పెళ్లి చేసుకోబోతున్నాం, ఈ ఆనంద సమయంలో పార్టీ చేసుకుందామంటే సరే అంది. మార్గ మధ్యలో సలీం ఉరఫ్ సంజు ఇద్దరు మిత్రులైన పంకజ్, ధీరజ్ మద్యం సేవించారు. ప్లాన్లో భాగంగా ఈ ముగ్గురు కలిసి సలీం, పంకజ్, ధీరజ్ ఏడు నెలల గర్భవతి అయిన సోనియాని కనికరం జాలి చూపకుండా దారుణంగా కొట్టారు. అత్యంత కఠినంగా హింసించారు. ఆ తర్వాత మొబైల్ ఛార్జర్ వైర్తో సోనియా మెడ చుట్టూ ఉరిలా బిగించి ఊపిరాడకుండా చేసి చంపేశారు. చంపేసిన తర్వాత గొయ్యి తవ్వుతున్నారు. ఆ తవ్వుతున్న టైంలోనే రాత్రి పదకొండు గంటలైంది. అదే టైంలో సోనియా అన్న మనీష్ కాల్ చేయడంతో సంజు మాట్లాడాడు. మాట్లాడుతూ తన ఫ్రెండ్స్ అయిన పంకజ్ ధీరజ్తో గొయ్యి ఇంకా మరింత లోతుగా తవ్వండి అని చెప్పాడు. ఆ మాటలే సోనియా అన్న మనీష్ విన్నాడు. గొయ్యి తీసిన తర్వాత సోనియా డెడ్ బాడీని అందులో వేసి పూడ్చి ఆ తర్వాత ఢిల్లీకి తిరిగి వచ్చేశారు. తర్వాత పోలీసుల్ని చూసి పారిపోతున్న క్రమంలో పోలీసులకు పట్టుబడ్డారు. దాంతో ఈ విషయం అంతా బయటకు వచ్చింది. పోలీసులు ఆ తర్వాత సలీం ఉరఫ్ సంజు ఫ్రెండ్స్ అయిన పంకజ్, ధీరజ్ని అరెస్ట్ చేశారు. ముగ్గురి మీద కేసులు పెట్టి జైలుకు పంపించారు. ప్రస్తుతం వాళ్ళ ముగ్గురి మీద కేసు నడుస్తోంది. చివరికి సోనియా తన బాయ్ ఫ్రెండ్ని ముద్దుగా భూత్ దయ్యం అని పిలుచుకునేది. అది దయ్యం కాదు, రాక్షసుడన్న సంగతి తెలుసుకోలేకపోయింది. ఆ రాక్షసుడి చేతిలోనే అంతమైపోయింది. సోనియా మరణం ఈ కాలపు ఆడపిల్లలకి ఒక గుణపాఠం లాంటిది. ప్రేమించడం తప్పు కాదు, కానీ ప్రేమించే ముందు ఆగండి, ఆలోచించండి. అవతల వ్యక్తి ఎటువంటి వాడు, అతని చరిత్ర ఏంటి అన్న సంగతి తెలుసుకొని అప్పుడు ప్రేమించండి. లేకపోతే ఇటువంటి దారుణాలు జరిగే అవకాశం ఎక్కువగా ఈ మధ్య కాలంలో జరుగుతున్నాయి. ఇన్స్టాలో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, సోషల్ మీడియాలో మారు పేర్లతో ఎంతోమంది పరిచయం అవుతున్నారు. ఆ పరిచయాన్ని ప్రేమగా మలుస్తున్నారు. ఆ తర్వాత మోసం చేసి ఇటువంటి దారుణాలకు పాల్పడుతున్న ఉదంతాలు ఎన్నో జరుగుతున్నాయి. కాబట్టి ఇక్కడ సలీం అన్న ఈ యువకుడు సంజు అన్న పేరుతో సోనియాకి పరిచయం అయ్యాడు.
సోనియాతో ఉన్నప్పుడల్లా ఒక హిందువులాగా నుదుటి మీద బొట్లు అవి పెట్టుకునేవాడు, హిందూ పండుగలు అవన్నీ జరుపుకునేవాడు. నా డీప్ ఇన్వెస్టిగేషన్లో రెండు విషయాలు అనుమానాస్పదంగా అనుమానాలుగా మిగిలిపోయాయి. ఒకటి, సోనియాకి తన బాయ్ ఫ్రెండ్ సంజు సలీం అన్న సంగతి తెలుసా లేదా అన్నది. కానీ సోనియాకి కన్ఫామ్గా హండ్రెడ్ పర్సెంట్ అతను సంజునే అనుకుంది, కానీ సలీం అన్న సంగతి తెలియదు. మరొక విషయం, ఈ సలీం అన్న యువకుడు అప్పటిదాకా తన ఇన్స్టాలో సంజు అని పోస్ట్ పెట్టాడు, అదే పేరుతో ఇన్స్టాలో పోస్ట్ అవి పెట్టాడు. ఎప్పుడైతే సోనియాని చంపేశాడో సలీం అన్న పేరు మీద మళ్ళీ ఇన్స్టాలో మార్చేశాడు. అంటే ఇక్కడ సలూం సలీం ఉరఫ్ సంజు అన్నవాడు సోనియాని మోసగించాడా, లేకపోతే ఇతని మోడస్ ఆపరాండిలో ఇంకెంతమంది అమ్మాయి అమ్మాయిలు బలైపోయారా అన్న సంగతి తేలాల్సింది. పోలీసులు ఆ దిశలో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. కాబట్టి అమ్మాయిలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇటువంటి మోసాలు ఉదంతాలు చాలా జరుగుతున్నాయి కాబట్టి ప్రేమించే ముందు ఒకసారి ఆగండి, ఆలోచించండి, ఆ తర్వాత ప్రేమించండి. అవతల వ్యక్తి ఎటువంటి వాడు, అతని కుటుంబ చరిత్రలు, అతని చరిత్ర మొత్తం తెలుసుకుంటే ఇటువంటి దారుణాలు జరిగే అవకాశాలు ఉండవని మీరు ఈ స్టోరీ ద్వారా తెలుసుకుంటే ఈ మెసేజ్ పది మందికి తెలియజేసినట్లవుతుంది. మరొక క్రైమ్ వీడియోతో, క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ harshavardhan.